ఇవాళ వైఎస్ఆర్సీ పార్టీ అభ్యర్థిగా మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాలతో, అలాగే జిల్లాలో ఉన్న పెద్దలందరి తాలూకా సమాలోచనతో నన్ను అభ్యర్థిగా ఉండమని వాళ్ళు వాళ్ళు చెప్పారు, పెద్దలందరూ చెప్పారు. ఆ మేరకు ఈరోజు వచ్చి నామినేషన్ దాఖలు చేయడం అయింది. ఈరోజు ప్రజాస్వామ్యబద్ధంగా ఈ ఎన్నికల్లో మొత్తం ఎన్నికల్లో ఎనిమిది వందల ముప్పై ఎనిమిది ఓట్లు ఉన్నాయి. దాంట్లో మెజారిటీ ఐదు వందల ముప్పై పైచిలకే ఆ వైఎస్ఆర్సీ పార్టీకి మెజారిటీ ఉంది. కాబట్టి ఆ నేపథ్యంలో ఇవాళ ఈ ఎన్నికల్లో మేము పోటీ చేస్తున్నాం. ప్రజాస్వామ్యబద్ధంగా విధంగా ఈ ఎన్నికల్లో తప్పకుండా మరి గెలుపు జరుగుతుందని ఆశిస్తున్నాం, ఊహిస్తున్నాం, జరగాలని కోరుకుంటున్నాం. దానికి పెద్దలందరూ కూడా ఇవాళ సహకరి సహకరించారు. వాళ్ళందరికీ కూడా పేరు పేరున పార్టీ కట్టుకున్న మా అందరం ఒకటే మాటగా ఇవాళ ముందుకెళ్తున్నాం. ఇప్పటికే జిల్లా అంతా పర్యటించాము. అందరి తాలూకా మద్దతును కొడుకొట్టుకుని అందరి తాలూకా అభిప్రాయాలు తెలుసుకుని మన్ననలు పొంది ఇవాళ నామినేషన్ చేస్తాం. ఓకే, ఒక్క విషయాన్ని మీరు గుర్తుంచుకోవాలి. మీరు అడిగితే చెప్తున్నాను నేను.
చెప్పండి.
మీరు అడుగుతున్న ప్రశ్న ఏ ఏ ఏ పేపర్ ఇది?
ఏబిఎన్ ఆంధ్రజ్యోతి.
ఏబిఎన్ ఆంధ్రజ్యోతి అడుగుతున్న ప్రశ్న ఏంటంటే క్యాంప్ రాజకీయాలు అంటారు. నేను చెప్తుంది ఏంటంటే ప్రజాస్వామ్యబద్ధంగా ఎనిమిది వందల ముప్పై ఎనిమిది వందల ముప్పై ఎనిమిది ఉన్నప్పుడు ఐదు వందల ముప్పై పైచీలకే మా పార్టీకి ఉన్నప్పుడు ఉన్నప్పుడు నేను ఇవాళ పేపర్లో చూశాను. ఇవాళ నిన్న ఎవరో ఒక ఇండస్ట్రీస్ వచ్చి పోటీగా పెడతారు అనే విషయాన్ని నేను చూశాను. దేనికోసం పెడుతున్నారు? ఎందుకోసం పెడుతున్నారు? వ్యాపారం కోసమా? రాజకీయం అంటే ఇది వ్యాపారమా? వ్యవహారమా? చెప్పండి. ముందు దానికి ప్రశ్న తీసుకోండి. ముందు దయచేసి ఏబిఎన్ ఆంధ్రజ్యోతి మీ మీ పెద్దలు మిమ్మల్ని అడుగుతుంది, సోదరుని అడుగుతుంది ఏంటంటే, ముందు ఇంత ఇంత అనైతికంగా అసలు లేక మెజార్టీ లేకపోయినప్పటికీ పేపర్లో చూసి మాట్లాడుతున్నాను, వచ్చింది ఎందుకు వచ్చిందని. నేనైతే ఊహించట్లేదు తెలుగుదేశం పార్టీ అంత అమాయకత్వంగా ఈ పోటీలో నిలబడద్దని నేనైతే ఊహించట్లేదు, నేను అనుకోవట్లేదు. పెడితే మాత్రం అది ఒక దుశ్చర్యే,
జీవీఎంసీ స్థాయి ఎన్నికల్లో
పెడితే మాత్రం దుశ్చర్యే, అది పెడితే మాత్రం ఒక దుశ్చర్యే. అంటే రాజకీయాలు వ్యాపార రీత్యా చూస్తున్నట్టు పరిస్థితి. కాబట్టి ఆ లైన్లో ఆలోచన చేయండి. ఏమైనా ఇంక విషయాలు ఉంటే రేపు పదమూడో తారీఖు ఫైనల్ అయిపోయిన తర్వాత అప్పుడు కూర్చొని వాస్తవంగా పారావైజ్ మనం వచ్చి అన్ని విషయాలు మనం మాట్లాడుకుందాం. ఓకేనా?
నేను ఎందుకు అనుకుంటాను?
ఇప్పుడు జరుగుతున్న సంఘటన ఇప్పుడు దువ్వాడ శ్రీనివాస్ ఇష్యూ కావచ్చు.
చులకన ఇది
దువ్వాడ శ్రీనివాస్
ఇక్కడ అప్రస్తుతం కదా, ఇక్కడ అనవసరం అది. ఆ విషయం సంబంధం కదా.
ఇది అంటే బా బాగోదు కదా. మా దొంగ సత్యనారాయణ గారు ఎక్కడున్నారో, చనిపోయి ఎక్కడ ఆత్మ ఎక్కడుందో కానీ ఒకదానికి ఒకదానికి ముడిపెట్టకండి. ఒకదానికి ఒకదానికి ముడిపెడితే ఇంకెక్కడికి వెళ్ళిపోతుంది. నేను మాట్లాడడం నేను నా స్థాయిలో నా స్థాయిలో నేను మాట్లాడడం బాగోదు, బాగోదు, ఎక్కడికో వెళ్ళిపోతుంది. నీకు అర్థం, నేను షర్ట్ వేసుకున్నావు, లోన్ ఏమవుతుందో నాకు తెలియదు అనుకుంటున్నావా? నేను షర్ట్ వేసుకున్నాను, నాకేమవుతుందో తెలియదు అనుకుంటున్నావు. అందుకు ఇవన్నీ అప్రస్తుతం. ఇక్కడ వరకు కన్ఫైన్ అవుదాం మనం, ఈ రాజకీయం వరకు కన్ఫైన్ అవుదాం, మిగతా విషయాలు వద్దు.
ఎలా ఉంది సార్ కూటమి?
అది okay, bye, see you, good luck.
Sir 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 అది కాదు, విశాఖ జిల్లాలో నాయకులు లేనట్టు మీరు పక్క జిల్లా నుంచి పక్క జిల్లా నుంచి తీసుకొచ్చారనేది అసంతృప్తి ఉన్నది ఒక వాదన సార్.
మీ మీరు నాయకులే అండి, నేను ఎవరు కాదండి. నాకు ఎలాగైంది నాకు అర్థం అవుతుంది. పుట్టాను, పెరిగాను, ఇక్కడ ఉన్నాను, నా భార్య ఇక్కడ ఉంది, నేను ఇక్కడ ఉన్నాను, నా ఇల్లు ఉంది, నా నా వాకులు ఉంది, ఆస్తి ఉంది. ఇప్పుడు ఇప్పుడు మరి మిగతా మిగతా వాళ్ళ సంగతి చూసుకుంటే నేను అసలు ఆడికి వెళ్ళను. నేను నేను ఆడికి వెళ్ళను, నాకు లీస్ట్ బాధరు. కానీ ఎలాగా కంపారిజన్ చేసుకుంటే మిగతా ఆ విషయాన్ని మిగతా వాళ్ళు అడగండి, అప్పుడు నన్ను అడగండి. అటు రండి, మా ఏందో అన్నాడు సాక్షి కదా, అటు సాక్షి రండి, మాట్లాడుకుందాం, మాట్లాడుకుందాం, వాస్తవాలు ఏంటో మాట్లాడుకుందాం. రాజకీయాన్ని రాజకీయంగా చేస్తామా, రాజకీయాన్ని వ్యాపార వ్యాపార రీత్యా చేస్తున్నామా, ప్రజలకు ఏ సందేశం ఇస్తున్నాము, ప్రజాస్వామ్యానికి ఏ సందేశం ఇస్తున్నాము, ఈ ఉత్తరాంధ్ర ప్రజలకి ఏ విధమైన మెసేజ్ మనం పంపిస్తాము రాజకీయ పార్టీలు అనేది పదమూడు తర్వాత మాట్లాడుకుందాం.
అంటే సార్, వ్యాపారం రాజకీయాలు వ్యాపారం అంటే వ్యాపారం ఇవ్వకూడదు అనే సార్.
ఇవ్వకూడదు నేను అనలేదే, ఇవ్వకూడదు. దగ్గర దగ్గరలో ఉంటే ఒక పదో ఇరవై మంది ఉంటే మరి మారిపో. మూడు వందల మెజార్టీ తేడా ఉన్నప్పుడు వచ్చి ఏ రకంగా ఏ రకంగా మారుతారు? నేను నా నా ఉద్దేశం అది. ఇప్పుడు నీకు నీకేం తెలుసు చెప్పండి, నీకేం తెలుసు చెప్పండి, ఏ రకంగా మారిపోతే చెప్పండి. ఏమి పోనీ మా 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 పార్టీ మీద, మా క్యాండిడేట్ మీద, లేదా మా పార్టీ ఎన్నికల్లో గెలకని ఇండిపెండెంట్ అయితే వాళ్ళు ఇష్టం. మా వాళ్ళు ఎందుకు, వాళ్ళందరూ చక్కగా ఉన్నారు. నేను అందరి దగ్గర తిరిగాను, అందరి మనసుతో మాట్లాడాను, వ్యక్తిగతంగా మాట్లాడాను.
అటువంటిప్పుడు మరి క్యాంపు రాజకీయాలు
దుష్టులు దుష్టులకి దూరంగా ఉందామని, దుష్టులకి దూరంగా ఉందామని, దుష్టులుగా దుష్టులకి దూరంగా ఉంచుదామని ఉద్దేశం అంతే, అంతకంటే ఇంకేం లేదు.
అంటే అక్కడ ఆ రోజు ఎన్నికలప్పుడు కూడా
దుష్టుల తాలూకా దుష్టుల తాలూకా చూపు ఆ దుర్గమా దుర్మార్గమైన ఆ ఆ చూపుని అది మేము పడకంట ఉంచుదామని ఉద్దేశం, అంతకంటే ఇంకేం లేదు. ఓకేనా, bye, see you.
sir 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 sir.